Hello friends, welcome back to our channel. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది ఒక విషాదము, ఆశ్చర్యము అయిన నిజమైన సంఘటన గురించి. ఒక తల్లి ఒక నెల వయసున్న పాపను ఇంట్లో వదిలేసి బయలుదేరింది. ఆమె తిరిగి ఇంటి తలుపు తీయడానికి 12 సంవత్సరాలు పట్టింది. ఈ మధ్య జరిగిన సంఘటనలు, వాటి వెనుక ఉన్న కారణాలు తెలుసుకుంటే మీరు ఖచ్చితంగా ఆలోచించక మానరు. ఈ కథ యూరోప్లోని ఓ చిన్న పట్టణంలో జరిగింది. ఒకప్పుడు అక్కడ ఓ యువతి తన కుటుంబంతో కలిసి నివసించేది. ఆమె పేరు ఎలీసా. తాను పెళ్ళయ్యాక కొంతకాలానికే పాపకు జన్మనిచ్చింది. కానీ పెళ్లి జీవితం మాత్రం ఆమెకు అనుకున్న విధంగా సాగలేదు. భర్త నుంచి శారీరక, మానసికంగా హింస ఎదురయ్యేది. ఆ పరిస్థితుల్లో తాను బతకడం కష్టమని భావించిన ఎలీసా ఓ నిర్ణయం తీసుకుంది. తాను ఇంటిని వదిలి బయట ప్రపంచంలోకి వెళ్ళిపోవాలని. ఒక వయస్సు ఒక్క నెల మాత్రమే. బయటకు వెళుతున్నప్పుడు ఆమె మనసులో కలవరం, భయం, బాధ ఇవన్నీ కలగలిపి ఉన్నప్పటికీ ఇంట్లో ఉండడం కన్నా పారిపోవడమే మంచిది అన్న నమ్మకంతో వెళ్ళిపోయింది. చిన్న పిల్లి ఏడుపును విని పోలీసులకు సమాచారం అందించారు. అధికారులు వచ్చి ఆ బిడ్డను కాపాడారు. ఆమెను సంరక్షణ కేంద్రానికి తరలించారు. కాలక్రమేణా ఆ పాప అనాథ హోంలో పెరిగింది. చదువులో తెలివిగా, ప్రవర్తనలో బుద్ధిగా ఎదిగింది. ఆమెకు కొత్త పేరుతో, కొత్త జీవితంతో ప్రారంభమిచ్చారు. ఇంకోవైపు ఎలిసా 12 ఏళ్ల పాటు ఎక్కడా కనిపించలేదు. ఎక్కడ ఉంటుందో ఎవ్వరికీ తెలియదు. చివరికి 12 ఏళ్ల అనంతరం ఆమె తిరిగి తన ఇంటికి వచ్చింది. ఇంటి తలుపులు తీయగా అక్కడ ఆ పాప లేదు. కానీ ఇంట్లో ప్రతి మూలన ఆమె మచ్చుకి గుర్తులు, చిన్న చిన్న బట్టలు, బొమ్మలు అలాగే ఉన్నాయి. ఆమె ఆ తలుపు తెరిచి చూసిన ఆ క్షణం ఆమె జీవితం అంతా మార్చేసింది. గడిచిన సంవత్సరాల బాధ, నెమ్మదిగా గుర్తుకు వస్తున్న దశలు ఆమెను లోపల నుంచి నలిపేశాయి. పోలీస్ స్టేషన్కు వెళ్ళి తన తప్పు నొప్పుకుంది. కానీ ఆమె చేసిన తప్పుకు శిక్ష తప్పలేదు. కాక తన తల్లిని చూసే ప్రయత్నం చేసింది. చివరకు ఒక దినం తల్లి కళ్ళ ఎదుట నిలబడి, నువ్వెందుకు నన్ను వదిలేశావు అని అడిగింది. ఆ క్షణం ఇద్దరు ఏడ్చారు. ఆ కన్నీటి వెనుక బాధ ఉంది, ప్రేమ ఉంది, సంతోషం కూడా ఉంది. ఈ కథ ఒక తల్లి తప్పు గురించి కాదు. ఇది సమాజం, పరిస్థితులు, ఒత్తిడులు ఒక వ్యక్తిని ఎంతటి నిర్ణయానికి నెట్టేస్తాయో చెప్పే ఒక ఉదాహరణ. అలాగే ఇది మనలో ప్రతి ఒక్కరికి ఒక సందేశం కూడా. బాధల నుంచి పారిపోవడం కంటే అవి ఎదుర్కోవడమే నిజమైన ధైర్యం. పిల్లలు అనేది దేవుడిచ్చిన వరం. వారి భవిష్యత్తు మన చేతుల్లో ఉంటుంది. ఒక్క తప్పు, ఒక్క నిర్ణయం వారి జీవితం మొత్తం మార్చేసే అవకాశం ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.